Hi friends, welcome to RR Thoughts. మీకు చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియో వస్తుందండి. ఎందుకంటే ఫుల్ లెంత్ వీడియో మనకు ఒక మంచి లేటెస్ట్ డిజైన్ నెక్లెస్ని మనం ఈరోజు చూపించబోతున్నాను. లైట్ వెయిట్లో మాత్రం మనకు ఈ నెక్లెస్ రెడీ అయింది. మనకు జస్ట్ ఓన్లీ 25 గ్రామ్స్లో రెడీ అయింది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది డిజైన్ మాత్రం. ఒకసారి డిజైన్ చూడండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఈ డిజైన్ గురించి మనకు ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయి, దీంట్లో ఏమేమి రూబీస్ ఎలా ఉన్నాయి, డిజైన్ ఎలా ఉంది, మన కంప్లీట్ డీటెయిల్స్ అన్ని మన ఈ వీడియోలో కంప్లీట్ చూద్దాం. Okay, let's go video. Okay friends, చూడండి ఈ నెక్లెస్ డిజైన్ మాత్రం కంప్లీట్ ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. మొత్తం మనకి ఏమేమి వచ్చింది, ఎలా ఉంది అనేది. ఇక్కడ చూడండి, మిడిల్లో లాకెట్ మాత్రం లక్ష్మీదేవి లాకెట్ వచ్చింది. కంప్లీట్ నక్షి వర్క్ తోటి డిజైన్ చేయబడింది ఇది. ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంది డిజైన్ మాత్రం. సైడ్ కూడా మనకు రెండు చిన్న సైజ్ లక్ష్మీదేవులు వచ్చినాయి. మళ్ళీ తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ చుట్టూ సీజర్స్ వచ్చి ఒక ఎంబ్రాయిడరీ డిజైన్ ఇవ్వడం జరిగింది. దాని కింద ఒక పికాక్ డిజైన్ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, ఈ పికాక్ డిజైన్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది డిజైన్ మాత్రం, కంప్లీట్ క్లారిటీ ఉంటుంది పికాక్. ఇక్కడ సైడ్కి మాత్రం మళ్ళీ మనకు ఒక మ్యాంగో పీస్ డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ఒక మ్యాంగో పీస్ ఇచ్చాం. కంప్లీట్గా రెండు మ్యాంగోస్, రెండు డిజైన్ వేరు వేరు ఉన్నాయి. మన కింద వచ్చేసి కంప్లీట్గా అన్ని రూబీస్ ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క రూబీకి మళ్ళీ రెండు రెండు మనకు రౌండ్ రియల్ పల్స్ అండి ఇవి. ఇవి సరస్కి పల్స్ కావు, వైట్ పల్స్, క్రీమ్ కలర్ వస్తాయి ఇవి. కానీ చాలా బాగుంటాయి ఇవి. ఒకప్పుడు ఉండే పల్స్ ఇవి ఎక్కువ ఇవే యూజ్ చేసేది. ఇప్పుడంతా సరస్కి యూజ్ చేస్తున్నమాట. సరస్కి ఏంటంటే కొన్ని రోజుల తర్వాత కలర్ పోయే ఛాన్సెస్ ఉంటుంది రెగ్యులర్గా వాడితే. కానీ అది కలర్ ఏంటంటే కొంచెం గోల్డ్ కలర్ లా ఉంటుంది. దానికి దీనికి డిఫరెన్స్ అదే అనమాట. మీకు ఫోటోకు కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది యాక్చువల్గా, కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ మాత్రం మనం ఎంబ్రాయిడరీ తర్వాత మళ్ళీ ఒక రెండు లక్ష్మీదేవులు చేయడం జరిగింది. ఇక్కడ ఒక స్క్వేర్ తోటి ఒక రూబీ స్టోన్ వచ్చింది, చుట్టూ సీజర్స్ వచ్చినాయి. డిజైన్ మాత్రం కంప్లీట్ స్టోన్స్ ప్లేను కంబైన్డ్గా డిజైన్ క్రియేట్ చేయడం జరిగింది. చాలా బాగుంది చూడండి డిజైన్ మాత్రం, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇంకా డిజైన్ పైకి వెళ్తే మాత్రం ఇంకా సైడ్కి మొత్తం మళ్ళీ ఒక 3 1 2 3 లక్ష్మీదేవి, మూడు లక్ష్మీదేవులు ఇచ్చి ఒక పీకాక్ వేయడం జరిగింది. ఇక్కడ కూడా రెండు పీకాక్స్ వచ్చినాయి చూడండి, మంచి అబ్జర్వ్ చేస్తే కనిపిస్తాయి. 2 పీకాక్స్ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ కొంచెం చాంద్బాల్ షేప్లో ఒకటి డిజైన్ చేయడం జరిగింది నక్షి వర్క్ తోటి. ఇక్కడ కంప్లీట్ మనకు జ్యోతి షేప్లో రూబీస్ వచ్చినాయి. ఓవరాల్గా మాత్రం డిజైన్ మాత్రం చాలా బాగుంది. చూడడానికి మాత్రం 25 గ్రామ్స్లో డిజైన్ మాత్రం లాగా లేదు, మినిమం 30 గ్రామ్స్ డిజైన్ లా ఉంది. ఇది యాక్చువల్గా ఏంటంటే బ్యాక్ చైన్ లేకుండా మనకు 25 గ్రామ్స్లో రెడీ అయింది. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇలాంటి మంచి మంచి డిజైన్స్ మనం ఇంకా చాలా క్రియేట్ చేస్తూనే ఉంటాము. ఇది కంప్లీట్ కస్టమైజ్డ్ అండి. డిజైన్ అంటే చాలా బాగుంటుంది కూడా. మనం మీరు ఎలాంటి డిజైన్ సెలెక్ట్ చేసినా సరే మనం కస్టమైజ్ చేసిస్తాం. జస్ట్ మనకు 1 వీక్ టైంలో మాత్రం ఇది చేసేయడం జరుగుతుంది. ఈ RR Thoughts ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Okay friends, bye bye.